జిల్లాలో మంత్రుల పర్యటనలో భాగంగా Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
వాళ్ళే ఆయన డిజైన్ చేసి కట్టించారు. అటువంటి వారిని ఇన్వాల్వ్ చేసుకొని వారికి చెప్పి బుద్ధిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ ఒక మంచి రోజు మీ బుద్ధిజానికి సంబంధించినటువంటి ఒక మంచి రోజు ఏదైనా డిసైడ్ చేసుకుని ఆ రోజు ఇక్కడ ఒక చిన్న కార్యక్రమం పెట్టి వాళ్ళందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసే కార్యక్రమం చేయండి. ఒక ఫెస్టివల్ లాగా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ వస్తుంది. వాళ్ళందరూ ఇక్కడికి వస్తే వాళ్లే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బుద్ధిస్ట్ సంఘాలందరికీ కమ్యూనికేట్ చేసుకుని వాళ్ళందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసుకోవడానికి వాళ్ళ యాక్టివిటీ మొదలు పెడతారు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మనకు చెప్పే సూచనలు ఏమైనా ఉంటే అవన్నీ తీసుకొని వాటి ఎస్టిమేషన్ ఎంత అవుతుందో తీసుకుని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తే వారు ప్రపోజల్స్ తయారు చేసి ప్రభుత్వానికి పెడతారు. డెఫినెట్గా ఈ ఈ ప్రభుత్వం టూరిజాన్ని బాగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది కాబట్టి మీకు ఫండ్స్ కన్స్ట్రెంట్స్ ఏం ఉండవు. బడ్జెట్ సంబంధించి నిధులు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే రాష్ట్ర మంత్రి గారు అంతకుముందు పర్యాటక శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి వారి సూచన మేరకు ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ కోసం పది కోట్ల రూపాయలు కేటాయించారు. టెన్ క్రోర్ ఇంకా పనులు మొదలు పెట్టలేదు, ఆల్రెడీ కేటాయించాం కానీ వర్క్ స్టార్ట్ చేయలేదు. అది ఎక్కడైనా మీకు ప్రాసెస్లో ఇంకెక్కడైనా డిలే ఉంటే ఒకసారి నా దగ్గరికి వస్తే వాళ్ళు కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మీకు రిలీజ్ చేసి పని చేపించుకోవడానికి కూడా ఇచ్చారు. ఆ ఫండ్స్ కూడా ప్రాబ్లం ఏం లేదు. సో మీరు ఇది కూడా ఉన్నట్టు ఆ సర్క్యూట్ ఇది కూడా ఉంది, కనిగిరి ఉంది, ఇది ఉంది, ఇట్లా అన్నీ ఉంది. సో ఆర్కియలాజికల్ సైట్గా ఇప్పుడు మనం ఎంపీ గారు చెప్పారు, దానిపైన కట్టామనుకోండి, దీన్ని డిస్టర్బ్ చేసి దాని వాల్యూ వ్యాలిడిటీ పోతుంది, ఆర్కియలాజికల్ సైట్ వాల్యూ పోతుంది. వాల్యూ అయిన తర్వాత ఎవరు రారు. సో ఉన్నదాన్ని ప్రిజర్వ్ చేయటం, ఇంకా ఎరవ కాకుండా చూడటం. మీరు ఇంకా పాత ఆరమాలు ఉన్నాయని చెప్తా ఉన్నాను, వాటన్నిటిని ఓపెన్ చేయటం, చిన్నగా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి ఓపెన్ చేసి వాటన్నిటిని కూడా బయట తీసుకురావటం. వచ్చిన బుద్ధిస్టులు అందరూ ఇక్కడ ఉండటానికి కావాల్సిన వసతులు చూసుకోవటం, వాళ్ళ ప్రొటెక్ట్ అంటే ప్రొటెక్షన్ ఉండేటట్టుగా సేఫ్టీ.